హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి అయితే చాలామందికి డబ్బులు జమ కాలేదు. వాళ్ళకి ఎందుకు డబ్బులు జమ కాలేదు, అలాగే వాళ్ళకి ఎప్పుడు జమ అవుతాయి అనేది అయితే నేనైతే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ఇప్పటివరకు అయితే ప్రభుత్వం అయితే ఎకరంలోపు ఉన్న రైతులకైతే జమ చేయడం జరిగింది. వాళ్ళలో కూడా పూర్తి స్థాయిలో అయితే ఇంకా జమ కావడం అయితే కాలేదు. వాళ్ళకి ఎందుకు జమ కాలేదు అనేది కూడా ఈ వీడియోలో అయితే మనం అయితే డిస్కస్ చేద్దాం. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే ప్రస్తుతం అయితే ప్రభుత్వం అయితే రైతు బంధు డబ్బులు అయితే ఒక్కొక్కరుగా విడతల వారీగా జమ అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఎకరం లోపు ఉన్న రైతులకు కూడా మొత్తం అయితే అందరికీ అవ్వలేదని అయితే చెప్తున్నారు. వాళ్ళకి ఎందుకు జమ కాలేదంటే, సో ప్రస్తుతం అయితే ప్రభుత్వం అయితే జిల్లాల వారీగా వేయడం అయితే జరుగుతుంది. కొన్ని జిల్లాల వాళ్ళకైతే ఎకరం లోపు ఉన్న రైతులకి డబ్బులు అయితే పడ్డాయి. అలాగే 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా కొంతమంది అక్కడక్కడ రైతులకైతే జమ కావడం జరిగింది. సో కానీ చాలామందికి అయితే ఇంకా రైతు బంధు పడలేదు. ఇక్కడ చూసుకుంటే 12 లక్షల మందికి ఇదైతే మనకి 10 రోజుల కింద అయితే 12 లక్షల మందికి అయితే రైతులైతే వాళ్ళకి రైతు బంధు అయితే కరెక్ట్గానే వేశారు. ఇంకా చాలామంది రైతులకైతే వేయలేదు. 2 నుంచి 3 ఎకరాలు, అలాగే 3 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఇంకా పడలేదు. వాళ్ళైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సంక్రాంతి వరకు అయితే ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వాళ్ళకైతే సో నిధులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. సంక్రాంతి లోపు ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎకరం లోపు ఉన్న రైతులకు అయిపోగానే 2 నుంచి 3 ఎకరాలు ఉన్న రైతులకైతే వీళ్ళకి ఒకటేసారి అయితే వేయడం జరుగుతుంది. సో వీళ్ళది అయిపోయిన తర్వాత ఇంకా 3 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకైతే చివరి దశలో అయితే ప్రతి ఒక్కరికైతే పాత పద్ధతిలో ఎకరానికి 5,000 రూపాయలు అయితే వేస్తారు. అలాగే మనకి కొత్త పద్ధతిలో రైతు బంధు ఎకరానికి 15,000 రూపాయలు అని చెప్పారు కదా, ఈ 15,000 రూపాయలు అనేది మాత్రం మీరైతే దరఖాస్తు చేసుకొని మీకు ఎవరైతే అర్హులు ఉంటారో అలాగే మనకి కొత్త పద్ధతిలో అయితే సీలింగ్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ పెడతారనేది ఇంకా ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. కానీ సీలింగ్ పెట్టి ఇన్ని ఎకరాల్లో వాళ్ళకని అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మనకి ఇంకా రైతు బంధు డబ్బులు అయితే ఈసారికి అయితే పాత పద్ధతిలోనే ప్రతి ఒక్కరికి ఇంతకుముందు ఎలా వచ్చాయో అలాగే వస్తాయి. కొంచెం లేట్ అయితే అవుతుంది. అలాగే ఇక్కడ చూసుకుంటే మనకైతే ఈ సంవత్సరం అయితే రైతులకైతే ఖచ్చితంగా న్యాయం చేయాలని అయితే చూస్తున్నారు. 2 లక్షల రుణమాఫీ, అలాగే మనకి ఎకరానికి 15,000 రూపాయలు, అలాగే 12,000 కౌలు రైతులకు ఇవ్వాలని అయితే ఆలోచన అయితే చేస్తున్నారు. దానికి సంబంధించి దరఖాస్తులు కూడా చేసుకుంటున్నారు. నిన్న ఈరోజు ప్రభుత్వం హాలిడే ఉంది కాబట్టి మళ్ళీ రేపటి నుంచి అయితే దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు. మీలో కనుక ఎవరైనా అర్హులు ఉంటే మాత్రం ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. వాళ్ళకైతే ఈ ప్రభుత్వం పథకాలు రావాలంటే మాత్రం ఖచ్చితంగా ఆ దరఖాస్తు అప్లై చేసుకున్న వాళ్ళకైతే ముందుగా ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీకు గనక రైతు బంధు డబ్బులు కానీ raithubharosa డబ్బులు కానీ రావాలంటే మీరైతే మీ పాస్బుక్, అలాగే రేషన్ కార్డు, అలాగే మీది ఒక పాస్ ఫోటో పెట్టి మీరైతే అప్లై అయితే చేసుకోండి. అలాగే ఇక్కడ చూసుకుంటే కొత్త సంవత్సరంలో కొత్త పెన్షన్ అంటే మనకైతే కొత్త పెన్షన్ కూడా మనకైతే ఈ నెల నుంచి అయితే జనవరి ఎండింగ్ నుంచి అయితే ఇవ్వడం అయితే జరగబోతుంది. సో మీలో ఎవరైనా పెన్షన్కి అర్హులు ఉంటే మాత్రం వాళ్ళు కూడా అయితే అప్లై చేసుకోండి. మనకైతే వృద్ధులకైతే 4,000 రూపాయలు, అలాగే ఒంటరి మహిళలకి 4,000 రూపాయలు, వికలాంగులకైతే 6,000 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగింది కదా. అవి మనకైతే ఈ కొత్త పెన్షన్లు అయితే జనవరి నుంచి అయితే ఇస్తారు. మీరు పోయిన నెల కనుక తీసుకోకపోతే వాళ్ళకైతే పోయిన నెలది ఈ నెలది కలిపి అయితే పెన్షన్ అయితే ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీకు ఇంకా రైతు బంధు డబ్బులు పడలేదు అంటే మీ జిల్లా పేరు, అలాగే మీకు ఎంత భూమి ఉందనేది కూడా కింద కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.